ఆయన డైలాగ్ చెప్పనవసరం లేదు, స్క్రీన్ పైకి వస్తే చాలు ఆటోమేటిక్ గా ప్రేక్షకుల ముఖంపై నవ్వు వచ్చేస్తుంది. ఇక డైలాగ్ చెప్పారా అంతే, పొట్ట చక్కలయ్యేటట్టు నవ్వడమే. కామెడీకి వన్నె తెచ్చిన కామెడియన్స్ లో ఆయన కూడా ముందు వరుసలోనే ఉంటారు. ఆయనెవరో కాదండి, ధర్మవరపు సుబ్రహ్మణ్యం. అందర్నీ నవ్వించి ఇలాగే నవ్వుతూ ఉండాలని చెప్పి తుది శ్వాస విడిచారు. అసలు అంత సడన్ గా ధర్మవరపు సుబ్రహ్మణ్యం కన్నుమూయటానికి కారణమేంటి? ధర్మవరపు సుబ్రహ్మణ్యం గురించి కామెడీ కింగ్ బ్రహ్మానందం చెప్పిన నిజాలేంటి? ఎందుకు మెగా ఫ్యామిలీ సుబ్రహ్మణ్యం మృతదేహాన్ని కూడా చూడటానికి రాలేదు? సుబ్రహ్మణ్యం కొడుకు చెప్పిన నమ్మలేని నిజాలేంటి? మేమసలే లెక్కల్లో వీకు బాబు, నీది తెనాలే మాది తెనాలే, ఆకాశం నీలిరంగులో ఉంది, ఇలాంటి పేస్ట్ ఉన్న ఊర్లో ఎందుకు దొరకదు బ్రదరు అంటూ ధర్మవరపు సుబ్రహ్మణ్యం చెప్పిన ప్రతి డైలాగ్ చెక్కిలిగిలింత పెట్టి నవ్వించేంతలా ఉంటాయి. ధర్మవరపు సుబ్రహ్మణ్యం 1954 సెప్టెంబర్ 20న ప్రకాశం జిల్లాలోని బల్లికురువ మండలం కొబ్బినేనివారిపాలెంలో జన్మించారు. ఒంగోలులోని సిఎస్ఆర్ కళాశాలలో పీయూసీ వరకు చదివారాయన. చదువులో ముందుండటంతో ప్రభుత్వ ఉద్యోగం కూడా ఈజీగానే వచ్చేసింది. అలా విలేజ్ డెవలప్మెంట్ ఆఫీసర్స్ ఉద్యోగం సైతం చేశారాయన. ఆ టైంలో ఆంధ్రప్రదేశ్ ప్రజానాట్య మండలి రాష్ట్ర గౌరవ అధ్యక్షుడు నల్లూరి వెంకటేశ్వరరావుతో పరిచయం ధర్మవరపు జీవితాన్ని మలుపు తిప్పింది. దీంతో ఆయన సినిమాల్లో అవకాశాల కోసం ప్రయత్నాలు మొదలుపెట్టారు. ఈ క్రమంలోనే దూరదర్శన్లో వచ్చిన ఆనందో బ్రహ్మ హాస్య కదంబం ద్వారా ఆయన పేరు ఇంటింటా మారుమోగింది. ఈ టైంలోనే జంధ్యాల గారి కంట్లో పడ్డారు ధర్మవరపు సుబ్రహ్మణ్యం. అలా 1989లో వచ్చిన జయమ్ము నిశ్చయమురా మూవీలో ఛాన్స్ ఇచ్చారు. ఈ సినిమాతోనే సుబ్రహ్మణ్యం గారు వెండితెరపై నవ్వుల వెన్నెలు పూయించడం మొదలుపెట్టారు. ఆ తర్వాత నుంచి తనదైన ముద్ర వేస్తూ సినీ రంగంలో కొనసాగారు ధర్మవరపు. ఈనాటి ప్రముఖ రచయిత కోన వెంకట్ సినిమా రంగంలో అడుగుపెట్టి ధర్మవరపు సుబ్రహ్మణ్యం దర్శకత్వంలో తోకలేని పిట్ట చిత్రం నిర్మించారు. 2004లో యజ్ఞంతోనూ, 2010లో ఆలస్యం అమృతంతోనూ ధర్మవరపు సుబ్రహ్మణ్యానికి ఉత్తమ హాస్యనటునిగా నంది అవార్డులు లభించాయి. ఇండస్ట్రీలోకి నిత్యం ఎంతో మంది వస్తుంటారు, పోతుంటారు. కానీ కొందరు మాత్రమే తమ యాక్టింగ్తో ప్రేక్షకులను కట్టిపడేసేలా చేస్తారు. అందుకు వారి టైమింగ్ చాలా ముఖ్యం. అది సుబ్రహ్మణ్యం గారికి పుష్కలంగా ఉంది. దానితో పాటు బాడీ లాంగ్వేజ్, డైలాగ్ డల్ అయినప్పుడు, అసలు డైలాగే లేనప్పుడు తన కదలికలతో నవ్వించగలగడం. ఇందులో మాస్టర్ డిగ్రీ చేశాడు ధర్మవరం. లీలామహల్ సెంటర్ చిత్రంలో అనేక వేషాలతో మెప్పించారు. పెదరాయుడు, ఠాగూర్, అడవి దొంగ, దానవీర శూరకర్ణ అన్నీ ధర్మవరమే. అందులో ఆయన థియేటర్ ఓనర్. ఆడిన ప్రతి సినిమాలోని హీరోని అనుకరిస్తూ ఆ వేషం వేసుకుని వస్తాడు. ఆ విధంగా సినిమాలో హాస్యాన్ని పండించారు. ఇక 9848 అంటూ ఒక్కడు సినిమాలోని ఈ డైలాగ్ ఎంత పాపులర్ అయిపోయిందో. ఏముందిందులో? పంచా పాడా ఏమీ లేవు. కానీ ధర్మవరం దాన్ని పలికిన విధానమే కొత్తగా కనిపించింది. నటుడిగా ధర్మవరం మార్క్ అదే. తన పాత్రతో చేయడానికి ఏమీ లేనప్పుడు తన అసలు సిసలైన టైమింగ్ను, బాడీ లాంగ్వేజ్ను బయటకు తీస్తాడు. అంతే, థియేటర్లో నవ్వులు పండుతాయి. ఫ్యామిలీ సర్కస్లో కోట పక్కన నిలబడి ఆయన్ని పొగుడుతూనే ఇమేజ్ను డ్యామేజ్ చేసే పాత్ర పోషించాడు. ఆ సినిమా ఆడలేదు, కానీ ధర్మవరపు సుబ్రహ్మణ్యంలోని అసలు సిసలు టైమింగ్ ఏంటో ఆ సినిమాలోనే తెలుస్తుంది. కాలేజీ లెక్చరర్ అంటే కొన్నాళ్ల పాటు ధర్మవరమే గుర్తొచ్చేవారు. ఆ పాత్రలపై బ్రాండ్ వేసేశారాయన. దాదాపు 100 సినిమాల్లో ఆయన మాస్టర్ అవతారం ఎత్తారు. వేసిన పాత్రే వేసి ప్రేక్షకుల్ని నవ్వించారంటే అది కేవలం ఆయనలో ఉన్న కామెడీ టైమింగ్ వల్లే. కామెడీతోనే కాదు, తన మిమిక్రీ స్కిల్తోనూ ప్రేక్షకులను ఔరా అనిపించేలా చేశారు సుబ్రహ్మణ్యం. లీలామహల్ సెంటర్లో జగ్గయ్య గొంతు అచ్చుగుద్దినట్టు దింపేశారు సుబ్రహ్మణ్యం గారు. చాలా సినిమాల్లో ధర్మవరం జగ్గయ్య గొంతును అనుకరించారు. కానీ ఎక్కడా ఓవర్ అనిపించలేదు. శోభన్ బాబు రింగు లాగాడంటే ఆ క్షణంలో సోగ్గాడైపోతాడు. ఈవీవి సత్యనారాయణ, శ్రీను వైట్ల, తేజ, త్రివిక్రమ్ లాంటి దర్శకులు దాన్ని బాగా వాడుకున్నారు. శ్రీను వైట్ల, తేజాలు దర్శకత్వం వహించిన ప్రతి సినిమాలోనూ సుబ్రహ్మణ్యం గారికి మంచి పాత్ర దక్కింది. అవన్నీ ధర్మవరం కెరీర్లో ఆనిముత్యాలుగా మిగిలిపోయాయి. ఒక్క సిల్వర్ స్క్రీన్తోనే కాదు, బుల్లితెరపైన నవ్వులు పూయించారు ధర్మవరం. రచయితగా, నటుడిగా బుల్లితెరపైనే పాపులర్ అయ్యారు. తెలుగులో తొలి ధారావాహిక అనగనగా ఓ శోభా స్క్రిప్టు ధర్మవరం కలం నుంచి జాలువారిందే. ఆనందో బ్రహ్మతో ఇక వెనుతిరిగి చూసుకోలేదు. అమితాబ్ బచ్చన్ కౌన్ బనేగా కరోడ్పతి చేస్తే దానికి ధర్మవరం ప్యారడీ ఒకటి రూపొందించారు. కంప్యూటర్ జీ అంటూ అమితాబ్ కంప్యూటర్తో మాట్లాడితే ధర్మవరం కదా, ఈయన కాస్త వెటకారంగా డింగుటకాజీ గొల్లెం పెట్టేయనా అని నవ్వులు పంచారు. సందర్భానికి తగినట్టుగా పంచులు వేసి చుట్టుపక్కల వారిని నవ్వించడంలో సిద్ధహస్తుడాయన. అందుకే హోస్టుగాను ఆయన హిట్ అయ్యారు. ఇక ధర్మవరపు సుబ్రహ్మణ్యం కాంగ్రెస్ పార్టీ అభిమానిగా ఆ పార్టీ ప్రచారంలో పాల్గొన్నారు. డాక్టర్ వైఎస్ రాజశేఖరరెడ్డి అధికారంలోకి రాగానే ధర్మవరాన్ని ఆంధ్రప్రదేశ్ సాంస్కృతిక సంఘం అధ్యక్షునిగా చేశారు. వైఎస్ జగన్ సాక్షి టీవీలోనూ ధర్మవరపు నిర్వహించిన డింగ్ డాంగ్ కార్యక్రమం భలేగా ఆకట్టుకుంది. ధర్మవరపు సుబ్రహ్మణ్యం పంచిన నవ్వులు ఈనాటికి జనానికి గిలిగింతలు పెడుతూనే ఉన్నాయి. అంతలా నవ్వించిన ధర్మవరపు సుబ్రహ్మణ్యం 2013లో లివర్ క్యాన్సర్తో కన్నుమూశారు. ఇక తన తండ్రి మరణానికి కారణం ఆయనకున్న ఓ బ్యాడ్ హ్యాబిట్ అని ధర్మవరపు సుబ్రహ్మణ్యం కుమారుడు రవిబ్రహ్మతేజ షాకింగ్ విషయాలు ఓ ఇంటర్వ్యూలో చెప్పారు. నాన్న మాకు కష్టం తెలియకుండా పెంచారు. ఆయన సంపాదించిన ఆస్తి వల్లే మేమిప్పటికీ సంతోషంగా ఉన్నాం. 2001లో నువ్వు నేను సక్సెస్ పార్టీకి వెళ్లొస్తున్న సమయంలో ఆయనకు యాక్సిడెంట్ అయింది. బస్సు నాన్న కారు మీదకు ఎక్కింది. తీవ్రంగా గాయాలయ్యాయి. అక్కడున్న వాళ్లు వెంటనే ఆసుపత్రికి తీసుకెళ్లడంతో బతికారు. తలపై 21 కుట్లు, కుడి చేతికి సర్జరీ చేసి రాడ్స్ వేశారు. ఆ తర్వాత 2005లో నాన్న ఉన్నట్టుండి అనారోగ్యానికి లోనయ్యారు.
సిగరెట్కు బానిస కావడంతో ఊపిరితిత్తులు దెబ్బతిన్నాయని చెప్పారు. 10 రోజులు కోమాలో ఉన్నారు. అలా 2 ప్రమాదాల నుంచి నాన్నను కాపాడుకున్నారు. కానీ మూడోసారి ఏం చేయలేకపోయాం. 2012 దీపావళి తర్వాత ఆయన ఆరోగ్యం మరింత దెబ్బతింది. లివర్ క్యాన్సర్ 4వ స్టేజి. 11 నెలలకు మించి బతకరని వైద్యులు చెప్పారు. నాన్న బ్రహ్మానందం గారు గొప్ప స్నేహితులు. తరచూ నాన్నకు ఫోన్ చేసి మాట్లాడేవారు. ఒక్కసారి చూడాలనుందిరా, ఇంటికి వచ్చి చూస్తానంటే నాన్న ఒప్పుకునేవాడు కాదు. నన్ను చూస్తే తట్టుకోలేవు, 6 నెలలు ఆగు, నేనే వస్తా, మళ్లీ కలిసి షూటింగ్ చేద్దాం అన్నారు. కానీ అంతలోనే మరణించారు. నాన్నకు ముందే తెలుసు మరణం దగ్గర్లోనే ఉందని. ఆయన మరణాన్ని మాతో పాటు బ్రహ్మానందం గారు కూడా తట్టుకోలేకపోయారు అని చెప్పుకొచ్చారు. 2013లో డిసెంబర్ 7న 59 ఏళ్ల వయసులో నాన్న ఈ లోకాన్ని వదిలి వెళ్లిపోయారు. వందల చిత్రాల్లో నటించిన నాన్న మరణించాక ఆయన పార్థివ దేహం చూసేందుకు రాజేంద్ర ప్రసాద్, హీరో గోపీచంద్, అలీ, వేణుమాధవ్, దగ్గుబాటి రామానాయుడుతో పాటు కొందరు చిత్ర ప్రముఖులు వచ్చారు. మెగా ఫ్యామిలీ నుండి ఒక్కరు కూడా రాలేదు. రావాలని అనుకున్నారట, ఎందుకో కుదరలేదు. నాన్న చనిపోయే ముందు మాకేమీ చెప్పలేదు. అందుకే ఆయన భౌతిక కాయాన్ని ఫిలిం ఛాంబర్కు తీసుకెళ్లలేదు. నేరుగా మా సొంత ఊరు కొమ్మినేని వారిపాలెంకు తీసుకెళ్లి అక్కడ అంత్యక్రియలు పూర్తి చేశాం అని రవిబ్రహ్మతేజ ఆనాటి చేదు రోజులను గుర్తు చేసుకున్నారు. అయితే తన తండ్రి స్టార్ కమెడియన్ అయినప్పటికీ చిన్నా పెద్ద తేడా లేకుండా అన్ని చిత్రాల్లో నటించేవారు. రెమ్యునరేషన్ డిమాండ్ చేయకుండా ఇచ్చినంతా తీసుకునేవారు. ఆయన మంచితనాన్ని అలుసుగా తీసుకుని కొందరి నిర్మాతలు డబ్బులు ఎగ్గొట్టారు. అలా చేసిన నిర్మాతలు ప్రస్తుతం కష్టాలు అనుభవిస్తున్నారని రవిబ్రహ్మతేజ చెప్పారు. కాగా ధర్మవరపు సుబ్రహ్మణ్యం తన కోరిక తీరకముందే చనిపోయారు. దర్శకుడిగా పేరు తెచ్చుకోవాలన్న ఆయన కోరిక నెరవేరలేదు. మెగాఫోన్ పట్టి చేసిన ఏకైక ప్రయత్నం తోకలేని పిట్ట. ఈ సినిమాకు సంగీతం కూడా ఆయనే అందించారు. సరైన ప్రచారం చేసుకోకపోవడం వల్ల ఈ సినిమాకు ఆదరణ దక్కలేదు. లేదంటే బాగానే ఆడును అని ధర్మవరపు అంటుంటేవారు. ఎప్పటికైనా ఓ సినిమా తీసి దర్శకుడిగాను నిరూపించుకోవాలని అంటుంటేవారు. ఆ కోరిక తీరకుండానే ఆయన ఈ లోకాన్ని విడిచి వెళ్లిపోయారు. కాని ఓ కమెడియన్గా తనదైన ముద్ర వదిలేసి వెళ్లారు అనటంలో సందేహమే లేదు.